అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 48. ఏంటి హబ్బీ అలా చూస్తున్నారు అనింది శారీ పిన్ పెట్టుకుంటున్న అంజుని డోర్ దగ్గర నిలబడి తననే చూస్తున్న హర్షని చూసి. You are looking so beautiful wifey అన్నాడు కత్తిలాంటి చూపులతో. అతని చూపులకి సిగ్గుతో కళ్ళు వాలిపోతుంటే, మీరలా చూడకండి హబ్బీ, నాకు సిగ్గేస్తుంది అంటూ అతడి కళ్ళపై చేతులు పెట్టింది అంజు. నవ్వుతూ చూస్తూ ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి దగ్గరగా అదుముకున్నాడు హర్ష. అతడి వెచ్చటి ఊపిరి ఆమె మెడవంపులో వదులుతుంటే ఆమె శరీరంపై పట్టు లేకుండా మారి చేతిలో ఉన్న కుచ్చిళ్ళు జారిపోయాయి. అలా జారిపోగానే ఇలా పట్టుకొని ఒక చేత్తో ఆమె నడుం, ఇంకో చేత్తో ఆమె కుచ్చిళ్ళు బొడ్డులో దోపగానే అతడి మునివేళ్ళు పొట్టపై తాకగానే కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించగానే అతడి వీపుని చుట్టేసింది. ఏమైంది వైఫీ అన్నాడు చెవిలో. ఎందుకిలా నన్ను వీక్ చేస్తున్నారు హబ్బీ? బాగుంది వైఫీ, ఇలా నీ నుండి దూరం నచ్చట్లేదు, ఇక కమిట్ అవుదామా అన్నాడు హస్కీగా. ఒక్కసారిగా అతన్ని వదిలి దూరం జరిగి ఏంటి అనింది. చెప్పడం ఎందుకు, చేసి చూపించనా అన్నాడు కన్ను కొట్టి. ఓ హబ్బీ, మీరు నన్ను ఏడిపిస్తున్నారు కదా అంటూ అతని గుండెల మీద కొడుతుంటే ఆమె చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కొని హత్తుకున్నాడు. ఇక ఆమె నుదుటి మీద ముద్దిచ్చి, ఓకే త్వరగా రెడీ అవ్వు, లేట్ అవుతుంది అంటూ మొబైల్ రింగ్ అవుతుంటే కాల్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళాడు. కాసేపటికి పర్పుల్ కలర్ పట్టు చీరలో ఫుల్ వర్క్ బ్లౌజ్, లైట్గా మేకప్ అద్ది, మెడలో సింపుల్గా నెక్ చైన్స్ వేసుకొని జడ కాస్త లూజ్గా అల్లడం వల్ల చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది అంజు. అలా మెట్లు దిగుతూ కిందకి వస్తున్న ఆమెని చూడగానే క్షణం పాటు ఆమెపైనే అందరి చూపులు నిలిచిపోవడంతో, భయ్యా she very gorgeous కదా అన్నాడు శివ హర్ష చెవిలో. ఆ మాటకి షార్పుగా ఓ చూపు చూడగానే, అందంగా లేదా, నిజం చెప్పు, అలా ఎందుకు చూస్తున్నావు భయ్యా, నేను అన్న దాంట్లో తప్పేముంది అంటున్న శివ మాటలకి కన్నింగ్ స్మైల్ ఇచ్చి పాకెట్లో ఉన్న మొబైల్ తీసి శివ ముందు పెట్టగానే భయంతో గుటకలు మింగుతున్నాడు. ఈ పిక్స్ నీ దగ్గరికి ఎలా వచ్చాయి భయ్యా అనుకుంటూ ఎక్కడ తంతాడో అని అక్కడి నుండి పరిగెడుతుండగా ఇక తప్పించుకుంటాడు అనగా శివ చెయ్యి పట్టి వెనక్కి లాగి అలాగే వెనక్కి మెలిపెట్టాడు. భయ్యా నొప్పి వదులు అంటూ అరుస్తున్నాడు. ఏంట్రా చదువుకోమని ఫారెన్ పంపిస్తే నువ్వు చేసే పనులు ఇవా? ఆ అమ్మాయిలేంట్రా? అది భయ్యా ఫారెన్లో కామన్ కదా. ఫారెన్లో కామన్, మన ఇంట్లో కాదు. ఇంకోసారి అమ్మాయిలు పబ్లు అని తిరిగావనుకో తిరగడానికి నీ కాళ్ళు లేకుండా చేస్తాను అని గట్టిగా చేతిని ఒక నొక్కు నొక్కగానే అమ్మ అంటూ అరిచాడు. వెళ్ళు హాస్పిటల్కి వెళ్ళి బ్యాండేజ్ వేయించుకునిరా అని చెప్పగానే నొప్పికి ఓవైపు అవస్థపడుతూనే బయటకి నవ్వు నటిస్తూ thank you భయ్యా, thank you for your suggestion అని ఓ వెర్రి నవ్వు నవ్వగానే ఇడియట్ అని తిట్టుకుంటూ అదిత్రిని బుట్టబొమ్మలాగా రెడీ చేసుకుని అంజు అదిత్రి ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసుకొని అదిత్రిని ఎత్తుకొని ముందుకు నడుస్తుండగా అదిత్రి చెయ్యి పట్టుకుంది దివి. మనిద్దరం కాలేజ్కి వెళ్దాం బేటా అంటూ అంజు చేతిలో ఉన్న బేబీని లాక్కుంటుంటే అదిత్రి ఏడుపు అందుకుంది. తను అలా ఏడుస్తుండగా తల తిప్పి చూసిన హర్ష నొసలు ముడేసి ఏమైంది అన్నాడు హార్డ్ టోన్తో. ఇప్పటి నుండి అదిత్రి బాధ్యత నాది భయ్యా, నేను చూసుకుంటాను తనని, ఎవరి దయా దాక్షిణ్యాలు తనకి అవసరం లేదు అనగానే దివి అన్నాడు గట్టిగా. అతడి బేస్ వాయిస్కి ఉలిక్కిపడి అలాగే చూస్తూ ఉంది. కమ్ అగైన్. అదిత్రి బేబీని నేను చూసుకుంటాను భయ్యా అనింది మళ్ళీ వాయిస్ తగ్గించి. ఏ? తను ఇప్పటి నుండి నా రెస్పాన్సిబిలిటీ. నువ్వేం మాట్లాడుతున్నావో కాస్త అర్థమయ్యేటట్లు చెబుతావా? ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది భయ్యా? ఆదిత్రిని నేను చూసుకుంటాను అంటున్నాను. ఏమైంది? ఎందుకలా సడన్గా ఇలా మాట్లాడుతున్నావు? బాబీ బాగా చూసుకోవట్లేదా? ఏమో భయ్యా, తన బిహేవియర్ నాకు నచ్చట్లేదు. వై? కాలేజ్లో నన్ను కొట్టింది. వాట్ అంటూ అరిచాడు. అతను అలా అరవగానే అంజలి చిన్నగా షివరైంది. అవును భయ్యా, తను నన్ను కొట్టింది. ఎందుకు అనుకుంటూ అంజుని చూశాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు అంజలికి. చెప్పు అన్నాడు దివిని. ఏమని చెబుతుంది? తను అన్న మాటలు చెబితే ఇంట్లో నుండి గెంటేయడం ఖాయమని అలాగే నిలబడి చూస్తూ ఉంది. చెప్పు అంటూ గొంతు పెంచాడు. నేను చెబుతాను అంటూ ముందుకు వచ్చింది అంజు. తను నన్ను కోపంలో మాట తులింది, సో కొట్టాల్సి వచ్చింది. కొట్టినందుకు సారీ చెబుతాను అంటూ దివి దగ్గరికి వెళ్తుంటే వైఫీ నో నీడ్, ఊరికే ఎవరు చెయ్యి చేసుకోరు అని అంజుకి చెప్పి దివిని చూశాడు. సారీ అని చెప్పి ఆమె రూమ్కి వెళ్ళిపోయింది దివి. వెళ్తున్న ఆమెని చూసి తన భార్య వచ్చింది కాబట్టి నన్ను దూరం పెడుతుందన్న ఫీలింగ్లో తనుంటుందని తన వెనకే వెళ్ళాడు. దివి అన్నాడు బెడ్ మీద పడుకొని ఏడుస్తున్న దివిని చూసి. కళ్ళు తుడుచుకొని లేచి కూర్చుంది. వెళ్ళి తన పక్కన కూర్చుంటూ ఆమెని గుండెలకు హత్తుకొని, నా చెల్లెలు ఎలాంటి తప్పు చేయదని నేను నమ్ముతున్నాను. నెక్స్ట్ టైం ఒకరికి సారీ చెప్పే సిచ్యువేషన్ రాకూడదు, ఓకే అని తన తలని మిరి నుదిటి మీద ముద్దు పెట్టాడు. ఓకే భయ్యా అని తలూపింది. ఓకే పద, కాలేజ్కి వెళ్దాం, లేట్ అవుతుంది. మీరు వెళ్ళండి భయ్యా, నేను అర్జున్తో వస్తాను.
ఒక చిన్న మాట దివి. చెప్పు భయ్యా. కొన్ని స్నేహాలు పరిమితిగానే ఉండాలి. అపరిమితంగా చేసి చివరకు బాధపడకూడదు. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళని మాత్రమే మనం నమ్మాలి. ఎవరు ఎలాంటి వారో ముందు గ్రహించు. నీకు బెదిరించి చెప్పేంత చిన్నపిల్లవేం కాదు అని నేను అనుకుంటున్నాను. అలా చెప్పే సిచ్యువేషన్ రాణించుకోకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడో అర్థమైన దివి, కానీ ఆమె మనసు అందుకు అంగీకరించడం లేదు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా అతనితో అడుగులు వేయమంటుంది. ఆమె మనసును మనసులో ఉన్న వ్యక్తి అర్థం చేసుకుంటే భయ్యాని ఒప్పించొచ్చు అని అప్పటి వరకు మనసుకు సర్ది చెప్పుకొని రెడీ అయ్యి అక్కడి నుండి అర్జున్తో బయలుదేరింది. ఎలా ఉన్నానో చెప్పట్లేదు అనింది మూతి ముద్దుగా పెట్టి. బాగున్నావు దివి అన్నాడు డ్రైవింగ్ మీద నుండి చూపు మరల్చకుండా. అదేంటి నన్ను చూడకుండానే చెబుతున్నావు? తల తిప్పి దివిని చూసి బాగున్నావు దివి అన్నాడు. ఎందుకిలా చేస్తున్నావు అర్జున్? ఎందుకు నా ప్రేమ నీకు అర్థం కావట్లేదు? ఇంకేం చేస్తే అర్థమవుతుందిరా? నీకోసం నా దగ్గర నా ప్రాణాలు తప్ప ఇంకేం లేవు. అవి కూడా ఇచ్చేయమన్నా ఇచ్చేస్తాను. అంత పిచ్చి నువ్వంటే అని కళ్ళ నీళ్లతో చెబుతుంటే, ఎందుకు దివి ఇలా మాట్లాడి నన్ను బాధపెట్టి నువ్వు బాధపడతావు? నీ మీద అలాంటి ఫీలింగ్స్ నాకు రావట్లేదురా. ప్లీజ్ నన్ను ఫోర్స్ చేసి ఇబ్బంది పెట్టి నువ్వు ఇబ్బంది పడకు అంటున్న అతని మాటలకి తల విండోలో దూర్చి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఆమెని బాధగా చూస్తూ కాలేజ్ రావడంతో కారాపాడు అర్జున్. అప్పటికి కాలేజ్ యానివర్సరీ ఫంక్షన్ ఏర్పాట్లు అంగరంగ వైభవంగా డెకరేట్ చేశారు. చీఫ్ గెస్ట్గా వచ్చిన హర్ష విత్ ఫ్యామిలీ పూలతో స్వాగతం చెబుతుంటే అర్జున్ చూపులు కోపంగా చూస్తున్నాయి. ఇక అందరూ రావడంతో ప్రోగ్రాం స్టార్ట్ అయింది. విఐపీలని స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నారు. ఇక హర్ష సార్తో స్టార్ట్ చేసిన స్పీచ్లు ఒక్కొక్కరు కాలేజ్ గురించి మాట్లాడుతూ హర్ష గురించి మాట్లాడుతున్నారు. కాలేజ్లో ఎంతోమంది పేద పిల్లలకి ఉచితంగా సీట్ ఇచ్చి వాళ్ళ మంచి చెడు చూసుకుంటున్నారు. ఈ విషయం అప్పుడే తెలిసిన అంజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. హబ్బీ చూడ్డానికి ఎవరిని పట్టించుకోనట్లుగా కనబడతాడు, కానీ సార్కి సోషల్ సర్వీస్ చేయడం కూడా వచ్చా అని ఆమె మనసులో పొగడకుండా ఉండలేకపోయింది. ఏమైంది బాబీ, భయ్యాకి సైట్ కొడుతున్నావా అనింది హన్షి. ఆమె మాటలకి తల తిప్పి చూసి చిన్నగా నవ్వి, మీ భయ్యా గురించి ఏమో అనుకున్నాను, వెరీ గుడ్ పర్సన్. అంటే ఎప్పుడూ కోపంగా ఉంటాడు అని రాక్షసుడు అనుకున్నావా ఏంటి? He is a very good person. Yes, నాకు ఇప్పుడే తెలిసింది. అర్జున్ చూపులు అంజలి మీద ఉండడంతో దివి మాత్రం కోపంతో రగిలిపోతోంది. అందర్నీ నీ వైపుకి తిప్పుకుంటున్నావు కదా, చూడ్డానికి ఎంత అమాయకంగా ఉంటావో అంత కిలాడివి అని ఇప్పుడే తెలిసింది. నా భయ్యా దగ్గర మాత్రం చాలా ఇన్నోసెంట్గా బిహేవ్ చేస్తావు. నీ గురించి తెలిసిన నాడు జుట్టు పట్టి బయటకి గెంటేస్తాడు, చూస్తూ ఉండు అని కసిగా అనుకొని ఆమె మీద నుండి చూపు తిప్పేసింది. ఇక స్పీచ్ల ప్రోగ్రాం అయిపోవడంతో కల్చరల్ యాక్టివిటీస్ స్టార్ట్ అయ్యాయి. ఇక ఫస్ట్ ఇయర్ నుండి కొందరు సాంగ్స్ పార్టిసిపేట్ చేస్తే మరికొందరు డ్యాన్స్, ఇంకొందరు స్కిట్స్, అలా ఒక్కొక్కరు ఒక్కో రకమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అభి హర్ష వచ్చాడని ఒళ్ళు దగ్గర పెట్టుకొని అతనికి ఎదురు పడకుండా జాగ్రత్త పడుతూ హన్షికి సైట్ కొట్టడంలో మునిగిపోయాడు. ఇక ప్రోగ్రాం ముగుస్తుంది అనగా ఒక అబ్బాయి ప్రోగ్రాం హోస్ట్ దగ్గరికి వచ్చి చెవిలో ఏదో చెప్పి వెళ్ళిపోయాడు. అతను చిన్నగా నవ్వి, ఇప్పుడు మన ముందుకి స్పెషల్ పర్ఫార్మెన్స్తో రాబోతున్నారు, please come on to the dais అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. పగలు రెండైనా రోజు మాత్రం ఒకటేలే, కాళ్ళు ఉన్నవి రెండైనా పయనం మాత్రం ఒకటేలే, హృదయాలున్నవి రెండైనా ప్రేమ మాత్రం ఒకటేలే అని భరతనాట్యం చేస్తున్న అంజలిని చూసి షాక్ అయ్యాడు హర్ష. మళ్ళీ పాత రోజులు అతడి కళ్ళ ముందు కదలాడేసరికి అతడి పెదవులు సన్నగా సాగాయి. ఇక అతని శ్రీమతి తనకి తెలియకుండానే అంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చినందుకు ఆమె లోకంలో మునిగిపోయిన హర్ష పక్కన ఏదో శబ్దం అవుతుంటే అందరూ అటు పరుగందుకున్నారు. అంజలి భయపడి పాట మధ్యలోనే పరుగున వచ్చి ఎదురుగా ఉన్న హర్షని గట్టిగా హత్తుకుంది. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇక అలెక్స్కి అంజు వాళ్ళని తీసుకెళ్ళమని చెప్పగానే అక్కడి నుండి పక్కకి తీసుకెళ్ళిపోయాడు. ఇక ఒక్క ఊదుటిన కాల్పులు జరుగుతున్న ప్లేస్కి చేరుకున్నాడు. అప్పటికే సెక్యూరిటీ అలర్ట్ అయ్యి వచ్చిన దుండగులని షూట్ చేస్తుంటే ఇక హర్ష రంగంలోకి రాగానే ఇంకా ఎక్కువ కాల్పులు జరుపుతుంటే అలెక్స్కి కాల్ చేసి మన బాయ్స్ని రిలాక్స్ అవ్వమని చెప్పు, వాడి బాధేంటో కనుక్కుందాం అని చెప్పగానే బాయ్స్ రిలాక్స్ అని చెప్పగానే ఇక తప్పుకున్నారు. అలెక్స్ మైక్ తీసుకొని దొంగలాగా దాక్కోవడం కాదు, సార్ ముందుకు వచ్చి ఫైట్ చెయ్యో అని రెచ్చగొట్టగానే వాడు రాక్షస నవ్వు నవ్వి హర్ష ముందుకొచ్చాడు. సుధీర్ పంపిన మనిషి. హర్ష యాటిట్యూడ్గా క్రాస్ లెగ్స్ వేస్తూ, ఏంట్రా నీ బాధ? నిన్ను నీ ఫ్యామిలీని అంతం చేయడమే మా కర్తవ్యం. నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నావుగా, నచ్చట్లేదు, అందుకే ఇదంతా అంటున్న వాడి పీక మీద గన్ ఏం పెట్టగానే అదే నవ్వు వాడి ఫేస్లో. నిన్ను ఎవడు పంపించాడో ఎందుకు పంపించాడో నాకు బాగా తెలుసు, కానీ నా గురించి తెలిసి కూడా నన్ను తక్కువ అంచనా వేసి నా ముందు ఇలా ధైర్యంగా ఉండడం నాకు నచ్చట్లేదురా. ఇప్పుడు నేను షూట్ చేస్తే పెయిన్ తెలియకుండా చనిపోతావు, అది నాకు ఇష్టం లేదు. సో నువ్వు ఇప్పుడు ఎలా ధైర్యంగా ఉంటున్నావో నీ లైఫ్ మొత్తం నేనంటే వణికిపోయేలా చేయనా? అచ్చా అంత ఉందా? ఎంతుందో చూపించమంటావా? అంటుండగానే వాడి చేతిలో ఉన్న గన్ పేలడంతో అలా షూట్ చేస్తాడని అలర్ట్గా ఉన్న హర్ష అరక్షణంలో పక్కకు తప్పుకున్నాడు. వాడిని వదలకుండా, ఏంట్రా నన్నే చంపేద్దామని ప్లాన్ వేశావా? అయినా మిమ్మల్ని చంపందే నేను ఎక్కడికి పోతాన్రా? నీ మృత్యువుని కాలరాసే యముణ్ణి నేను. నిన్ను పంపించిన వాడికి చెప్పు, నన్ను నా ఫ్యామిలీని టచ్ చేయడం అంత ఈజీ కాదని అంటూనే వాడి జాయింట్స్లో షూట్ చేస్తుంటే వాడు పెట్టే గావు కేకలు ఆ కాలేజ్ మొత్తం మారుమ్రోగాయి. వాడిని షూట్ చేస్తున్న వీడియో సుధీర్కి సెండ్ చేశాడు అలెక్స్. వీల్ చైర్లో ఉన్న సుధీర్ మృగంలా మారి అరుస్తున్నాడు గట్టిగా. ఇక్కడ అర్జున్ ఫేస్లో రౌద్రం. ఇంకా ఎన్ని రోజులు హర్ష సార్ మా జీవితాలతో ఇలా ఆడుకుంటారు? మా జీవితాల్లో చీకటి నింపి మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. నాకు నచ్చట్లేదు. ఇంకో 5 డేస్ ఆగండి. మీ లైఫ్లో నుండి విలువైన దాన్ని నేను ఎత్తుకెళ్ళకపోతే నా పేరే అర్జున్ కాదు అని కసిగా అనుకొని అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు అర్జున్. వాడి పార్ట్స్ పని చేయకుండా చేసి సుధీర్ ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి పార్సల్ పంపించాడు వాడి బాడీని. The war begins in 5 days. Next ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.